ఇసుక వ్యాపారులు హై కోర్టు ఆదేశాలను తుంగలో తొక్కారు. ఇసుకాసురుల దెబ్బకు న్యాయదేవత కళ్ళు మూసుకుంటోంది. హై కోర్టు ఆదేశాలున్నా రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా పట్టించుకున్నట్టు కనిపించటం లేదు. నెల్లూరులో ఇసుక వ్యాపారం యథేచ్ఛగా సాగుతోంది. పట్టపగలే పెన్నా నది నుంచి ఇసుక రవాణా జరిగిపోతోంది. తాము ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, తమకు ఇసుక వస్తుందంటూ కొందరు బిల్డర్లు నిర్భయంగా ఇసుకను రవాణా చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవల కాలంలో ఇసుక వ్యవహారంపై నాలుగు వారాల పాటు హైకోర్టు బుకింగ్ స్టే విధించింది. రాష్ట్ర ప్రభుత్వం ఇసుక బుకింగ్ ప్రస్తుతానికి నిలిపివేయాలని హైకోర్టు సారాంశం. ఈ కోర్టు ఆదేశాల ప్రకారం మరోసారి కోర్టు ఆదేశాలు ఇచ్చేంత వరకు ఇసుక రవాణా చేయకూడదు, బుకింగ్ చేయకూడదు, ఇసుక అమ్మకాలు కూడా నిర్వహించకూడదు. ఈ ఆదేశాలు సెప్టెంబర్ ఇరవైన ఇచ్చారు. అయితే ఈ ఆదేశాల ప్రకారం అక్టోబర్ ఇరవై వరకు ఇసుక బుకింగ్ ప్రభుత్వం చేపట్టకూడదన్నది దీని సారాంశం. అయితే నెల్లూరు జిల్లాలో పోతిరెడ్డిపాలెం, సూరాయపాలెం సంఘం సమీపంలోని ఇసుక రీచ్ల నుంచి ఇసుక విక్రయాలు జరుగుతూనే ఉన్నాయి. హై కోర్టు ఆదేశాల ప్రకారం ఇసుక బుకింగ్ కార్యక్రమం ప్రభుత్వం నిలిపివేయాల్సి ఉండగా ఇప్పటి వరకు ఆ ప్రక్రియ అసలు ప్రారంభమే కాలేదు. కొందరు ఇసుక బుకింగ్ ఇంకా జరుగుతుంది, తాము బుక్ చేసుకున్న మేరకు ఇసుక తీసుకొస్తున్నామంటూ బుకాయిస్తున్నారు. మరికొందరు వేలాది రూపాయలకు స్టాక్ పాయింట్ నుంచి తరలించి ఇసుకను అమ్ముకుంటున్నారు. అసలు హైకోర్టు చెప్పిందేంటి, ప్రభుత్వం చేస్తున్నది ఏంటి, అక్రమ రవాణా ఎలా జరుగుతోంది అర్థం కాక న్యాయ కోవిధులు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.